వస్తున్నాడు, వస్తున్నాడు మా గజ్జల మల్లన్న. గజ్జల మల్లన్న, మువ్వల బసవన్న. గజ్జల మల్లన్న, మువ్వల బసవన్న. నంది మీద వస్తున్నాడు మా గజ్జల మల్లన్న. నంది మీద వస్తున్నాడు.
భూమి ఉంది. చాలా మందికి తెలియాలి. దామరగిద్ద ఊర్లో కానీ మండల్లో కానీ ఇక్కడ ఉన్న కోడంగల్ దగ్గర వరకు మన మఠాల భూములు ఉన్నాయి. అప్పుడు రాజు మహారాజులు ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద భూస్వాములు మన మఠానికి భూమి ఇచ్చిండ్రు. అవన్నీ ఇతిహాసం మన మఠంలో ఉన్నాయి. ఎందుకంటే చాలా సంస్థానం అది. సిద్ధలింగేశ్వర పశ్చిమాద్య సంస్థాన విరక్త మఠమే ఈ ఒక ఏరియాలో ఉమ్మడి MAHABUBNAGAR జిల్లాలో పెద్ద సంస్థానం మనది. చాలా మంది శిక్షణవంతులు మన మఠంలో అయినారు. ఎందుకంటే మీ ఊరు ఇతిహాసంలో భూమి ఉంది అని మన మఠం ఒక ఇతిహాసం ఉంటుంది కాబట్టి మన మఠంలో మార్చ్ 16, 17, 18 రోజు 3 రోజులు ఘనంగా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. 17 తారీఖు, 16 తారీఖు గోపూజ పెట్టుకున్నాం, 108 గోపూజ. 17 తారీఖు ఉచిత సామూహిక పెళ్లిలు.
దామరగిద్ద అంజి గురుస్వామి. మేము 22వసారి మాలాధారణ మండల కాలం ముగించుకున్నాము. అలాగే ఇప్పుడు 20వ ద్వాదశ జ్యోతిర్లింగ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున మహాపూజ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. అంగరంగ వైభవంగా మా దామరగిద్ద మండలంలో శివస్వాములు మరియు గురుస్వాములు అధిక సంఖ్యలో వచ్చి ఇటు కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు మా యొక్క ధన్యవాదములు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నేరడగం పంచమ సిద్ధలింగేశ్వర స్వామి మఠ పీఠాధిపతి గారు వచ్చి తమ అమృతమైన సందేశాన్ని ఇచ్చి సభాముఖంగా ముగించుకున్నారు. అలాగే మాకు ఉట్కూర్ గురుస్వామి, ప్రభులింగం గురుస్వామి మరియు ప్రేమిరెడ్డి గురుస్వామి అమూల్యమైన టైంని మాకు కేటాయించి మా పూజ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి మనసుపూర్వకంగా ధన్యవాదాలు.